హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. షార్ట్ వీడియోలో చెప్పినట్టు చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు మేము బయటికి వెళ్ళామండి. ఇక్కడ మంచి food తో పాటు ఎన్నో రకాల birds కూడా చూసాము. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కూడా ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది అనిపించిందండి. స్పెషల్లీ అయితే ప్యారెట్స్ అండి. ఇంకా పిల్లలు అయితే చాలా ఆడుకున్నారు ఇక్కడ. ఇప్పుడైతే ఇన్నుతో మాట్లాడిపిద్దాము, ఏం మాట్లాడుతుందో చూద్దాం.
హలో దోస్తులు, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే డాడీ బయటికి తీసుకెళ్ళాలంటే మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. రండి చూద్దాం ఎక్కడ తీసుకెళ్తాడో డాడీ.
ఈ ప్లేస్ నేమ్ వచ్చేసి అయితే ఇక్కడ బోర్డు పైన ఉంది చూడండి, ఐవేరీ లాంజ్ ఏదో ఉంది. అయితే ఈ ప్లేస్ అయితే మేము ఉండే ప్లేస్ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్సేనండి. చాలా అంటే చాలా దగ్గరలో ఉన్న ప్లేస్ ఇది. అందుకే అసలు అంటే నాకు జర్నీ పడదు కదా, అందుకేనేమో మా ఆయన ఇక్కడైతే తీసుకొచ్చారు. ప్లేస్ మాత్రం చాలా నచ్చిందండి. birds, పికాక్స్ అలాంటివన్నీ ఉన్నాయి. food కూడా చాలా బాగుంది.
చూడండి దోస్తులు, ఇక్కడ క్రేన్స్ birds అన్ని. ఇదేంటో బర్డ్ నాకు తెలీదు. చూడండి ఇక్కడ అయితే క్రేన్ ఉంది, చాలా టైప్స్ ఆఫ్ క్రేన్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా వల్చర్ కూడా ఉంది ఇక్కడ. అయితే వల్చర్ బాగుంది కదా, క్యూట్గా.
వల్చర్తో పాటు అయితే ఇంకా చాలా రకాలైతే నాటుకోడ్లు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, మన ఇండియన్ పికాక్స్ చూడగానే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతైనా మనవి కదా, చూస్తుంటే అయితే చాలా బాగున్నాయండి. ఈ వైట్ కలర్ పికాక్స్ అయితే చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. అలాగే ఈ పికాక్ కూడా చాలా బాగుంది కదా.
మీలో ఎంతమందికి పికాక్స్ birds ఇష్టము కామెంట్ చేయండి. చూడండి ఇక్కడ ఎన్ని టైప్స్ ఆఫ్ పిజన్స్ ఉన్నాయి. అక్కడ డక్స్ కూడా ఉండే కానీ మమ్మీ తీయలేదు. అక్కడ పికాక్స్ కూడా ఉండే కానీ చూపించలేదు. ఫస్ట్ చూసేసాం కదా పికాక్స్. చూడండి ఇక్కడ కూడా క్రేన్ ఉంది.
క్రేన్స్లో అయితే చాలా రకాలే ఉన్నాయండి. అన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇంకా birds కూడా చాలా బాగున్నాయి. ఈ బుట్టలు చూస్తుంటే అయితే పాతకాలంలో చూసినట్టే అనిపించిందండి. చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ ప్యారెట్స్ చూడండి, చాలా అందంగా ఉన్నాయి కదా. రెండు ఉన్నాయండి దీంట్లో అయితే. ఎలా వెళ్తుందో చూడండి మేము చూస్తుంటే. నాకైతే చాలా నచ్చాయండి ఈ ప్యారెట్స్ అయితే. ఇది ఇంకో రకమైన ప్యారెట్స్, చాలా బాగున్నాయండి ఇవి కూడా అయితే. నాకైతే చాలా నచ్చాయి, కలర్ఫుల్గా అన్నీ కూడా బాగున్నాయి.
చూడండి రెడ్ ప్యారెట్కి నేను హాయ్ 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 అంటుంది. ఫైనలీ ఇది నాకు హలో అన్నది. చూడండి ఎంత మంచిగా పోజులు ఇస్తుంది. నేను ఆయనకి చూపించిన ఇట్లా చేయమని ఎట్లా చూపిస్తుంది. నాకు చాలా నచ్చింది ఇదైతే.
ఈ ప్యారెట్ అయితే మనం రెగ్యులర్గా చూసేదానిలాగే ఉంది అండి, కానీ ఇదైతే బొమ్మలాగా అలాగే స్టాచ్యూ అయిపోయింది. పాప అయితే చాలా భయపడింది దాన్ని చూసి. ఇప్పుడైతే మేము లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ కొన్ని స్పెషల్స్ ఏంటి అనేది ఉన్నాయి, అవైతే మా వారు చూస్తున్నారు ఏం తినాలి అన్నది. ఇక్కడ లోపలికి వచ్చాకైతే చాలా బాగుందండి. ఇంత పెద్ద పెద్ద చెట్లు, ఆ చెట్ల కింద అలా తినడం అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఆడుకోవడానికి కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే మామిడి పూత స్టార్ట్ అయిందండి. ఇక ఇలా పెద్ద పెద్ద చెట్ల కింద అయితే ఇలా టేబుల్స్ వేశారు, చాలా బాగుంది. ఇంకా సైడ్ నుండి అయితే అన్ని లవ్ birds అంట అండి, ప్యారెట్స్ ఉన్నాయి. వాటి సౌండ్ మాత్రం వినడానికి చాలా బాగుంది. ఇక్కడ మ్యూజిక్ ఉంది, లేదంటే అలాగే పెడదాం అనుకున్నాను, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ సౌండ్ మాత్రం చాలా బాగుందండి, ప్యారెట్ సౌండ్.
మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇబ్బు అయితే అక్కడ క్లైంబ్ చేస్తున్నాను. తర్వాత అయితే నాకన్నా వచ్చేసాడు. మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము ఇక్కడ.
చూడండి, ఈ పెద్ద పెద్ద చెట్ల నీడ కింద అయితే ఈ పక్షులన్నీ ఉన్నాయండి, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇవే లవ్ birds అంట. అన్ని లైన్ మొత్తం అండి, చాలా దూరం వరకు ఈ బర్డ్సే ఉన్నాయి, ప్యారెట్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. నిజంగా లవ్ బర్డ్సేనండి, అన్నీ కూడా జత జతగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది ఇవన్నీ చూస్తుంటే. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఎన్ని రకాల పక్షులు లేదంటే ప్యారెట్స్. ఇవైతే చాలా అందంగా ఉన్నాయి, కలర్ఫుల్గా. వీటి హౌసెస్ చూడండి ఎంత బాగా అరేంజ్ చేశారో. వీటికి మంచి అలవాటు అయిపోయింది అనుకుంటా, అన్నీ లోపల చక్కగా ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది నాకు. ఇప్పుడైతే లంచ్ టైం అండి. పిల్లలైతే ఓన్లీ ఐస్ క్రీమే తింటా అన్నారు. మేమైతే చికెన్ ఆర్డర్ చేసాము. మా వారు వెళ్ళి మరీ అడిగారు స్పైసీ ఏది ఉందండి. అన్నిటికన్నా స్పైసీ అంటే ఇదేనంట అండి. చికెన్ ప్లస్ నాన్ ఆర్డర్ చేశారు. కానీ ఇక్కడ చూడండి పెప్పర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే అందరూ తింటారు కాబట్టి, అన్ని కంట్రీస్ వాళ్ళు ఉంటారు కాబట్టి అంత స్పైసీ అయితే లేదండి. కానీ అది స్పైసీ అంట, మనకైతే అస్సలు సెట్ అవ్వదు. మనకి స్పైసీ అంటే ఇష్టం కదా, అంత స్పైసీ అయితే లేదు. ఇక మేమైతే రిటర్న్ వచ్చేస్తున్నాము. వచ్చేటప్పుడు అయితే అది అడిగామండి, మా కోళ్ళకు ఆ food పెట్టడానికి ఎక్కడ దొరుకుతుందని. ఇక వచ్చేటప్పుడు ఖచ్చితంగా పిల్లలు మళ్ళీ ఏదో ఒకటి కావాలంటారు కదా, ఇక్కడైతే వాళ్ళు డోనట్ తీసుకున్నారు.
మేమైతే ఈరోజు డోనట్ కొత్త ఫ్లేవర్ ట్రై చేసాం. అదేంటంటే స్ట్రాబెర్రీ డోనట్.
చూడండి ఇక్కడైతే హాయ్ చెప్తున్నాడు. నేను వీడియో తీస్తుంటే వీళ్ళైతే చాలా ఫ్రెండ్లీ పీపుల్ అండి. వీళ్ళైతే ఇలా డోనట్ తీసుకొని చూపిస్తున్నారు చూడండి మీకు ఎలా ఉందన్నది. ఇలా అయితే ఇంటికి వచ్చేసామండి, రిటర్న్ అయితే వచ్చేసాము. ఇక రాగానే మళ్ళీ వీళ్ళ గోల స్టార్ట్ అవుతుంది, ఇక ఆడుకోవడము, దీనికోసం కొట్లాడడం ఇదే కామన్ అండి. మీకు వీడియో నచ్చిందా?
నచ్చితే like, share, subscribe, comment. Take care, bye bye.
Bye bye.